ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో విస్తృతంగా ప్రచారం నిర్వహించడానికి ప్రపంచంలోని వివిధ దేశాల్లో సేవలందిస్తున్న ఎన్ఆర్ఐలు ఏపీ why needs Jagan పేరుతో క్షేత్రస్థాయిలో వెళ్లటానికి సిద్ధమయ్యారని యూరప్కు చెందిన గోదావరి ఎన్ఆర్ఐ కన్వీనర్ కార్తీక్ అల్లప్రగడ వివరించారు. వివిధ దేశాల నుంచి పది రోజుల పాటు జగన్కు మద్దతుగా ప్రచారం చేసేందుకు వచ్చిన ఎన్ఆర్ఐలను వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు టేకి విశ్వేశ్వరరెడ్డి ఘనంగా స్వాగతించారు. స్థానిక గౌతమ ఘాట్లో ఉన్న మహాకాళేశ్వరాలయాన్ని సందర్శించి మహాదేవుడికి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అరుణ ప్యాలెస్లో జరిగిన మీడియా సమావేశంలో కార్తీక్ ఎల్లాప్రగడ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందిందన్నారు. విద్యారంగంలో ఆయన చేపట్టిన సంస్కరణల కారణంగా సత్ఫలితాలు వచ్చాయన్నారు. మళ్లీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని తాము ఆకాంక్షిస్తున్నట్లు తెలిపారు. నూట ముప్పై మంది ఎన్ఆర్ఐలు రాష్ట్రంలో నాలుగు బృందాలుగా బస్సు యాత్ర చేపట్టాయన్నారు. గోదావరి బస్సు యాత్రలో భాగంగా తామంతా స్థానికంగా వైసీపీ తరపున బరిలో ఉన్న అభ్యర్థులతో పాటు మేధావులు, విద్యావేత్తలు, సామాజికవేత్తలు, విద్యార్థులతో సమానమైన మరింత క్షేత్రస్థాయిలో వైసీపీని గెలిపించేందుకు తమ వంతు ప్రయత్నం చేస్తామన్నారు. తాము ఏదో మాటల రూపంలో ఏ విషయాన్ని చెప్పడం లేదని డాక్యుమెంట్లు, వీడియోలతో సహా జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని వివరిస్తామన్నారు. తాము రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి మళ్లీ ముఖ్యమంత్రిగా అఖండ మెజారిటీతో గెలిచేలా కృషి చేస్తామని వివరించారు. అప్పుల విషయంలో చాలా మంది విష ప్రచారం జరుగుతోందని దాన్ని కూడా తప్పనిసరి నిరూపిస్తామన్నారు. వారి వెంట ఎన్ఆర్ఐలు భావిగడ్డ బ్రహ్మానందరెడ్డి, సారథిరెడ్డి, బంగా, వినోద్ పేరూరి, కిషోర్ యాదవ్ తనిమికి, కుమారస్వామి, కామేష్ తాతపూడి తదితరులు ఉన్నారు.
బస్ యాత్ర స్టార్ట్ చేయడం జరిగింది. మన సజ్జల రామకృష్ణారెడ్డి గారి జెండా ఊపి ఈ బస్సు యాత్రని స్టార్ట్ చేశారు. బస్సు యాత్రలో భాగంగా ఫస్ట్ మన రాజమండ్రి రావడం జరిగింది. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో పది రోజులు ఇక్కడ క్యాంపెయిన్ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్లు, ఎంపీ ఎంపీ క్యాండిడేట్స్కి సపోర్ట్గా మరి జగన్ గారిని గెలిపించాలని చెప్పి క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఈరోజు స్టార్టింగ్ ఫస్ట్ డే మన మహంకాళేశ్వర ఆలయంలో మహాదేవుడి ఆశీర్వచనాలు తీసుకుని ఫస్ట్ ప్రెస్ మీట్ ఇక్కడ పెట్టడం జరిగింది.
Why A P needs Jagan, why A P needs Jagan అనే నినాదంతో with documented proofs, with data గత గత ఆల్మోస్ట్ సంవత్సరం బట్టి, ఇంకా ముఖ్యంగా గత మూడు నెలలు బట్టి మా ఎన్ఆర్ఐ టీం అంతా పూర్తి రీసెర్చ్ చేసి, ఏదో వచ్చి మాట్లాడడం కాకుండా పూర్తి రీసెర్చ్ చేసి విత్ డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్తో ప్రజల్లోకి వెళ్ళబోతున్నాం. సో మా ముఖ్య ఎయిమ్ అండ్ ఎజెండా ఏంటంటే, we want to see our honourable leader, our beloved Shri Y S Jaganmohan Reddy garu back in power with thumping majority again in twenty twenty four. ఒకటే ఎజెండా అండి. సో ఈ లోకల్ లీడర్స్తో we are also meeting Mister Bharat and also Mister Venu garu this evening and morning. మా డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి and door to door campaigns చేయబోతున్నాము. సోషల్ ప్రూఫింగ్స్ ఇంకా ముఖ్యంగా సెంటర్స్లో నుంచోవడం కానీ, సాధ్యమైనంత వరకు ఎంత ఉధృతంగా why A P needs Jagan అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనేది ముఖ్య ఉద్దేశం అండి.